హలో, ఎవరు లైవ్లోకి వచ్చింది?
ఎవరు వచ్చారు?
ఎవరు రాలేదు.
ఇంకో వచ్చింది అయితే.
హాయ్, కార్తికేనా మాట్లాడేది?
నేను కనపడట్లేదు, ఎవరు ఒకదా కనపడలేదు.
బుడ్డి, లావణ్య, లావణ్య, లావణ్య. ఒక పర్సనే వచ్చినట్టు చూపిస్తుంది. ఇక్కడ లైక్ కొట్టాల, ఇక్కడ లైక్ కొట్టు.
నేను అక్కడనే లైక్.
నేను వచ్చిన. ఎవరు వచ్చారు?
లావణ్య, బుడ్డి అక్క ఫోన్ చేయరా.
ఎవరు వచ్చారు చూసిన నేను.
ముగ్గురు వచ్చారు ఎవరో మరి.
బుడ్డి కూడా వచ్చింది అనుకుంటా.
హలో లావణ్య,
అప్పుడు వచ్చారు.
చాట్ చెయ్యి.
హాయ్ అని పెట్టింది.
ఎస్పి రెడ్డి అని పోయా వచ్చింది. లావణ్య ఎన్నో హాయ్ హాయ్ బుడ్డి. ఇంకె ఇంకొకళ్ళు ఎవరు లైన్లోకి వచ్చింది?
ఏ కార్తీక నేను
ఎస్పి రెడ్డి హాయ్.
నాకు కొంచెం బ్యాక్ నాకు
ఏంటో కాఫీ లింక్ అని పడుతుంది ఏంటయ్యా? ఇది చూడు, ఇందులో పంపించాలి ఏంటి
ఏమంటా
వాట్సాప్లోకి.
మీరు పంపించాలంటే లింక్ కింద లింక్ ఓపెన్ చేసి పైన పంపించాలి. కాపీ లింక్ అని పెట్టి ఏమంటే పంపించాలి. నువ్వు ఏదో నొక్కి ఏమో వచ్చిందని ఏం చెప్పాను?
ఇప్పుడు చూస్తాను కదా.
ఉమ్? ఆహా.
ఆగింది ఆగింది ఉంటుంది.
ఆపలే ఆపలే.
అది కూడా దాంట్లో సేవ్ అయ్యింది కదా, అది సేవ్ అయ్యా ఉంటుంది.
తర్వాత ఎలా ఏది నొక్కాలా?
నాకెందుకు నువ్వు యూట్యూబ్ నన్ను అడిగితే ఏం చెప్పాను? అదే చేయాలి ఇది చేయాలి.
ఎవరో లైక్ కొడుతున్నారు, మీరేనా?
నేను పోతే ఉన్నా.
నువ్వు ఇంకా వీడియో స్టార్ట్ చేయలే.
ఒకడే ఒకడే ఉన్నారు.
అదిగోరా స్టార్ట్ అవుతుంది. ఒకళ్ళు వచ్చారు, ఒకళ్ళు లైక్ కొట్టారు. ఎట్ట ఆపాలో అర్థం కావట్లే.
ఆపటం లేదు, బ్యాక్ పోవడమే.
ఆహా, ఆపాలా.